బుచ్చిరెడ్డిపాలెం మండలం వడ్డిపాలెం గ్రామంలో కాగులు బుజ్జమ్మకు ఇచ్చిన స్థలాన్ని ఆక్రమణదారుల నుండి విడిపించాలని All India S C S T B C రాష్ట్ర అధ్యక్షులు గంటా నరసింహారావును కోరారు. ఈ మేరకు ఆయన బాధితులతో కలిసి తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లకు వినతిపత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాగుల బుజ్జమ్మకు రెండు వేల ఎనిమిదిలో వడ్డిపాలెం గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందన్నారు. అయితే ఆమె బేస్మట్టం వరకు లేపి గోడలు నిర్మించుకున్నట్లు తెలిపారు. అదే సమయంలో ఆమెకు పక్షవాతం రావడంతో ఇళ్లు కట్టే విషయంలో కొంత ఆలస్యమైందన్నారు. ఇదే అలుసుగా తీసుకున్న కొందరు ఆక్రమణదారులు స్థలాన్ని ఆక్రమించుకోవడమే కాకుండా తిరిగి బుజ్జమ్మపై పోలీసులకు ఫిర్యాదు చేశారన్నారు. ఈ విషయాన్ని తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు దృష్టికి తీసుకెళ్లామన్నారు. సమస్యను వారంలోగా పరిష్కరిస్తామని ఎంఆర్ఓ హామీ ఇచ్చినట్లు తెలిపారు. దళితులకు న్యాయం జరిగేలా చూడాలని ఎంఆర్ఓకు విజ్ఞప్తి చేశారు.
All India S C S T B C minority welfare association. నా పేరు గంటా నరసింహులు. నేను నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండల తహసీల్దారు ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ కాగులు బుజ్జమ్మ అనే అంకి రెండు వేల ఎనిమిదిలో ఇళ్ల పట్టాలు ప్రభుత్వం వారు మంజూరు చేశారు. దాంట్లో లెంట్ల వరకు బుజ్జమ్మ గారు గోడలు లేపడం నిర్వహించారు. ఇందులో ఆక్రమణదారులు కొంతమంది జొరబడి ఆ మీద కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. బుచ్చిరెడ్డిపాళెం పోలీస్ స్టేషన్కి మా అసోసియేషన్ తరఫున కొంతమంది వెళ్ళి మాట్లాడి ఈరోజు మన తహసీల్దార్ వారికి వినతిపత్రం ద్వారా బుజ్జమ్మ మేమంతా కలిసి జరిగిన అక్రమాల గురించి తెలియజేశాము. ఆయన స్పందించి త్వరలో ఆంకి ఇళ్ల స్థలము, ఆ పట్టా అవన్నీ ఇంట్లోకి చేరుస్తామని చెప్పి హామీ ఇచ్చారు తహసీల్దార్ వారు. ఇందుకు మేము తహసీల్దార్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.